శ్రీ గురుభ్యో నమః. నేను మీ ప్రసాద్. మీరు చూస్తున్నారు Prasad astrology YouTube channel. ఈ వీడియోలో మనము ప్రభవాది షష్ఠి సంవత్సరాల్లో భాగంగా శుభకృత్ నుండి ఆనంద వరకు వచ్చే సంవత్సర ఫలితాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది నాలుగో భాగం అన్నమాట. మీరు గనక గతంలో భాగాలు గనక చూడకపోతే పైన ప్లేలిస్ట్లో ఉంటుంది కాబట్టి చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. శోభకృతు. ఈ శోభకృతనామ సంవత్సరము ఈ సంవత్సరాల్లో 37వ సంవత్సరం అన్నమాట ఇది. ఈ శోభకృతనామ సంవత్సరము 1903లో వచ్చింది, అలాగే 1963లో వచ్చింది, దాని తర్వాత 2023లో వచ్చింది, దాని తర్వాత 2083లో కూడా రాబోతుందన్నమాట. ఇక శోభకృతు అంటే శుభాలు కలిగించేది అని అర్థం అన్నమాట. ప్రజలందరూ కూడా శుభంగా ఉంటారు, సుఖంగా ఉంటారు ఈ సంవత్సరంలో. ఈ శోభకృత రామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ప్రతి రంగంలో పురోగతి సాధిస్తారన్నమాట. ఆ వ్యక్తి ఆనందంగా కనిపిస్తాడు, అలాగే అద్భుతమైన సద్గుణాలు కలిగి ఉంటారు, దయా దాక్షిణ్యము, అలాగే మంచి పనులు చేసేవారు. అతను ఈ జీవిత యుద్ధంలో విజయాన్ని సాధిస్తారు, విజయాన్ని పొందుతాడు. ఇంకా అతడు మర్యాద వినయం కలిగి ఉంటాడు. ఇంకా వీళ్ళు మంచి అందమైన కళ్ళు కలిగి ఉంటారు, అలాగే మంచి నైపుణ్యం కూడా కలిగి ఉంటారనమాట. ఇంకా వీళ్ళు జ్ఞానవంతులు, రాజధర్మాలు కూడా కలిగి ఉంటారు. అలాగే విద్యా కార్యక్రమాల పట్ల మక్కువ ఎక్కువగా వీళ్ళకు ఉంటుందన్నమాట. ఇది ఈ శోభకృతనామ సంవత్సరంలో పుట్టిన వాళ్ళ సాధారణమైన ఫలితము. దాని తర్వాత వచ్చే 38వ సంవత్సరము ఇది క్రోధినామ సంవత్సరం అన్నమాట. ఈ క్రోధినామ సంవత్సరము 1904లో వచ్చింది, అలాగే 1964లో వచ్చింది, దాని తర్వాత 2024లో వచ్చింది, దాని తర్వాత మళ్ళీ 2084లో కూడా ఈ సంవత్సరం రాబోతుందన్నమాట. క్రోధి అంటే క్రోధము లేదా కోపము అని అర్థం అన్నమాట. ఈ సంవత్సరము ప్రజలందరూ కూడా కాస్త క్రోధాన్ని కలిగి ఉంటారు. ఈ క్రోధినామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు క్రూరమైన దృష్టి కలవాళ్ళు, అలాగే క్రూర స్వభావం కూడా వీళ్ళల్లో ఉంటుంది. అయితే తన భార్య పట్ల ఎక్కువ ప్రేమ కలిగి ఉంటాడు, ఆమెకు ప్రియమైన వాడు, అలాగే చాలా గర్విష్ఠుడు కూడా. వీళ్ళు వేరొకరి మార్గంలో అడ్డంకులు సృష్టిస్తారు, అలాగే కోపానికి లోనవుతారు, అలాగే కోపానికి గురి అవుతారు కూడా.
అలాగే చెప్పాలంటే వీళ్ళల్లో కొంతమంది చెడు మార్గాలకు బానిసలయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత సంవత్సరము 39వ సంవత్సరము. ఇది విశ్వావసునామ సంవత్సరము. ఇక ఈ సంవత్సరము 1905లో వచ్చింది. అలాగే 1965లో వచ్చింది. 2025లో ప్రస్తుతం నడుస్తుంది. దాని తర్వాత 2085లో కూడా ఈ సంవత్సరం రాబోతుందన్నమాట. విశ్వావసు అంటే విశ్వానికి సంబంధించింది అని దీని అర్థం అన్నమాట. ఈ సంవత్సరము ధన సమృద్ధి ప్రజలందరికీ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు సద్గుణవంతురాలైనటువంటి భార్యతో అలాగే పిల్లలతో ఉంటారన్నమాట. వీళ్ళు ఉదారంగా ఉంటారు, అద్భుతమైన ప్రవర్తన కలిగి ఉంటారు, అంటే మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. అతి సహనం మరియు ఓర్పు వీళ్ళల్లో ఉంటుంది. వీళ్లకు తీపి పదార్థాలంటే అమితమైన ప్రీతి, అలాగే మంచి సద్గుణాలతో నిండి వీళ్ళు ఉంటారన్నమాట. వీళ్లకు సంఘంలో గౌరవము ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు హాస్యాన్ని ఇష్టపడతారు. నైతిక విలువల పట్ల వీళ్ళు కట్టుబడి ఉంటారు. అందువల్ల వీళ్లకు అధికమైన ప్రశంస కూడా లభించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వచ్చే సంవత్సరం 40వ సంవత్సరము. ఇది పరాభవ. ఈ పరాభవనామ సంవత్సరము 1906లో వచ్చింది. అలాగే 1966లో వచ్చింది. దాని తర్వాత 2026లో రాబోతుంది. దాని తర్వాత మళ్ళీ 2086లో కూడా ఇది రాబోతుంది అనమాట. పరాభవ అంటే అవమానం అని అర్థం అన్నమాట. ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరం పేరే పరాభవనామ సంవత్సరం కాబట్టి ప్రజలు కూడా ఒకరినొకరు అవమానించుకునే స్థితిలో ఉంటారన్నమాట. ఇది జనరల్ ఫలితం అన్నమాట. ఈ పరాభవనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు సంపదను కూడబెట్టుకోలేరు, అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఎక్కువగా ఉండదు అని అర్థం అనమాట. అలాగే వీళ్ళ మాట చాలా కఠినంగా ఉంటుంది. అలాగే మంచి ప్రవర్తన కూడా అంతగా ఉండదు. వీళ్ళు మూర్ఖత్వంతో ఉంటారన్నమాట. దానివల్ల కుటుంబానికి దూరం కావడం కానీ లేదా కుటుంబంలో కొన్ని ఇబ్బందులు కలగటం కానీ వీళ్లకు జరగవచ్చు. ఇది పరాభవనామ సంవత్సర సాధారణ ఫలితం మాత్రమే. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు ప్లవంగ. ఇది 41వ సంవత్సరం. సంవత్సరము 1907లో వచ్చింది. అలాగే 1967లో వచ్చింది. దాని తర్వాత 2027లో రాబోతుంది. దాని తర్వాత 2087లో కూడా మళ్ళీ రాబోతుందన్నమాట. ప్లవంగ అంటే కోతి, కప్ప అనే భావం కూడా ఉంటుంది. అందువల్ల ఈ సంవత్సరము జల సమృద్ధి అధికంగా ఉంటుందన్నమాట. ఇక ఈ ప్లవంగనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళ మనస్సు చంచలమై ఉంటుందన్నమాట. మంచి పనులు చేయాలనే కోరిక వీళ్ళల్లో ఉండదు. వీళ్ళు కొంత మోసపూరితంగా ఉంటారు. అలాగే మంచి ప్రవర్తన లేని వాళ్ళు, ఆలోచన లేని వాళ్ళు, బలహీనమైన శరీరం, అంటే వీళ్ళ శరీరం కూడా దృఢంగా లేకుండా బక్కగా బలహీనంగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళల్లో కామ ప్రవృత్తి ఎక్కువగా ఉంటుంది, అంటే కోరికలు అధికంగా ఉంటాయి. అలాగే వీళ్ళు బంధువులను ఎక్కువగా ఇష్టపడరు. ఇంకా వీళ్ళు నిదానస్తులు. అలాగే పిల్లల పట్ల పక్షపాతం చూపే వాళ్ళు అయి ఉంటారనమాట. తర్వాత వచ్చే సంవత్సరం పేరు కీలక. ఇది 42వ సంవత్సరము. కీలక అనే సంవత్సరము 1908లో వచ్చింది. అలాగే 1968లో వచ్చింది. దాని తర్వాత 2028లో రాబోతుంది. దాని తర్వాత 2088లో మళ్ళీ రాబోతుంది అన్నమాట. కీలక అంటే పశువులను కట్టేందుకు ఉపయోగించే కొయ్య. అంటే పశువుల కొట్టంలో ఒక ఆవును కానీ లేదా ఎద్దును కానీ కట్టేయడానికి ఉపయోగించే ఒక కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర అని దీని అర్థం అన్నమాట. ఈ కీలకనామ సంవత్సరంలో సస్య సమృద్ధి అధికంగా ఉంటుందన్నమాట. అంటే పంటలు బాగానే పండుతాయని దీని భావము. ఇక ఈ కీలకనామ సంవత్సరంలో ఎవరైతే జన్మిస్తారో ఆ జాతకుడు మధ్యస్థ అందగాడు, అంటే అటు పూర్తి అందగాడు కాదు, అలాగని కురూపి కాదనమాట, మామూలుగా ఉంటాడని అర్థం అనమాట. వీళ్ళు మధురంగా మాట్లాడతారు. అలాగే దయగల హృదయం వీళ్ళల్లో ఉంటుంది. నీటి పట్ల వీళ్ళకు ప్రేమ అధికంగా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు కొంత చాలా లావుగా ఉంటారనమాట. అలాగే నుదురు మాత్రం బాగానే ఉంటుంది. దాంతోపాటు బలవంతుడు మరియు తన శత్రువులను నాశనం చేసేవాడై ఉంటాడనమాట. ఇంకా చెప్పాలంటే ఈ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు దైవిక ఆరాధన పట్ల అంకితంగా ఉంటారు. అలాగే అదృష్టవంతులై ఉంటారు, పరాక్రమవంతులై కూడా ఉంటారనమాట. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు సౌమ్య. ఈ సౌమ్య అనే సంవత్సరము 43వ సంవత్సరము. ఈ సంవత్సరము 1909లో వచ్చింది. దాని తర్వాత 1969లో వచ్చింది. దాని తర్వాత 2029లో రాబోతుంది. దాని తర్వాత 2089లో కూడా రాబోతుందన్నమాట. ఇక సౌమ్య అంటే మృదుత్వం అని అర్థము. ఇది మనందరికీ బాగా తెలిసిందే. ప్రజలందరికీ కూడా ఈ సంవత్సరము శుభాలు కలుగుతాయన్నమాట. ఈ సౌమ్యనామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో ఆ జాతకుడు పండితుడు, ఇంకా ధనవంతుడు, ఇంద్రియ సుఖాలకు ఆకర్షితుడు అయ్యేవాడు అనమాట. అంటే ప్రాపంచిక సుఖాల పట్ల వీళ్ళు ఎక్కువగా వీళ్ళకు ప్రేమ ఉంటుందన్నమాట. అలాగే తన దేవత లేదా దేవుడి పట్ల కూడా వీళ్ళకు ప్రేమ ఉంటుంది. వీళ్ళు స్వచ్ఛంగా ఉంటారు, సాత్వికమైన అలవాట్లు వీళ్ళల్లో ఉంటాయి. అలాగే వీళ్ళ శరీరము బలహీనమైన శరీరము. అలాగే వాణిజ్యం అంటే వ్యాపారం పట్ల, మాధుర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే దాని ద్వారా కీర్తి లాభాన్ని పొందుతారనమాట. ఇక వీళ్ళల్లో కొంతమంది విశ్వవ్యాప్తంగా ప్రజాదరణ పొందే వాళ్ళు ఉంటారనమాట. అందున అత్యధికంగా ధనవంతులై ఉంటారు. దృఢమైన మనస్తత్వం కలిగి ఉంటారనమాట. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు 44వ సంవత్సరము సాధారణ. ఈ సాధారణ అనే నామ సంవత్సరము 1910లో వచ్చింది. అలాగే 1970లో వచ్చింది. అలాగే 2029లో రాబోతుంది. అలాగే 2089లో మళ్ళీ రాబోతుందన్నమాట. సాధారణ అంటే సామాన్యంగా ఉండేది అని అర్థం అనమాట. ప్రజలందరికీ కూడా సామాన్యమైన శుభాలు కలుగుతాయి. ఈ సాధారణ నామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో అతడికి సంచరించడం అంటే ఇష్టం అన్నమాట. అలాగే రచనలలో ప్రతిభావంతుడు, విచక్షణ మరియు వివేకం ఉంటుంది. అలాగే కోపం కూడా ఉంటుందన్నమాట. స్వచ్ఛత, అలాగే లౌకిక సుఖాల నుండి విముక్తి లేదా విముక్తి కలగాలని కోరుకుంటాడు. ఆ విధంగా వాళ్ళు పొందుతారనమాట. ఇక వీళ్లకు వివిధ విద్యాశాఖల్లో ప్రావీణ్యం ఉంటుందన్నమాట. అంటే వీళ్ళకు రకరకాల విద్యల పట్ల అవగాహన అలాగే ప్రావీణ్యం ఉంటుంది. వాటిపై వీళ్ళు మంచి అవగాహన కూడా పెంచుకుంటారనమాట. దాని తర్వాత వచ్చే సంవత్సరం పేరు విరోధికృతు. ఇది 45వ సంవత్సరము. ఈ సంవత్సరము మనకు 1911లో వచ్చింది. అలాగే 1971లో వచ్చింది. దాని తర్వాత 2031లో రాబోతుంది. అలాగే 2091లో కూడా ఈ సంవత్సరం రాబోతుంది అనమాట. ఇక విరోధికృత అంటే విరోధాలు కలిగించేది అని అర్థం అనమాట. ప్రజల్లో విరోధభావం ఉండే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం. ఇక ఈ విరోధకృత నామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్ళు శివారాధనలో మునిగిపోయి ఉంటారు. అలాగే కోపానికి లోనవుతారు. చాలామందితో కలహిస్తారు, అంటే చాలామందితో కొట్లాట పెట్టుకుంటారనమాట. అలాగే వాళ్ళను వ్యతిరేకిస్తారు కూడా. అలాగే వీళ్ళు తండ్రి పట్ల కొంత నిర్లక్ష్యం చూపిస్తారనమాట. ఇంకా చెప్పాలంటే వీళ్ళలో కొంతమంది నమ్మక ద్రోహానికి పాల్పడతారు, కోపంగా ఉంటారు, అంటే పేదవారుగా, అలాగే సంచారి కూడా అయి ఉంటాడనమాట. అంటే ఎప్పటికీ ఎక్కడో చోట తిరుగుతూ ఉంటాడనమాట. ఇది ఈ సాధారణ ఫలితాలు. తర్వాత వచ్చే సంవత్సరం పేరు పరీదావి. ఇది 46వ సంవత్సరము. ఈ సంవత్సరము అంటే ఈ పరీదావి నామ సంవత్సరము 1912లో వచ్చింది. అలాగే 1972లో వచ్చింది. దాని తర్వాత 2032లో రాబోతుంది. 2092లో కూడా ఇది రాబోతుంది అనమాట. పరీదావి అంటే భయకారకం అని అర్థం అనమాట. అంటే ఈ సంవత్సరం ప్రజల్లో భీతి అధికంగా ఉంటుందన్నమాట. ఈ పరీదావి నామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో ఆ జాతకుడు స్థానికుడు మరియు పండితుడు, మర్యాదస్తుడు, కళారంగంలో నైపుణ్యం కలిగి ఉంటాడు. అలాగే తెలివైనవాడు, రాజు ఆస్థానంలో గౌరవించేవాడై ఉంటాడనమాట. వీళ్ళల్లో కొంతమంది దుర్మార్గులు, కఠినమైన మాటలు మాట్లాడేవాళ్ళు, అలాగే ధనవంతులు కూడా అయి ఉంటారనమాట. ఇది సాధారణ ఫలితము. ఇక దీని తర్వాత వచ్చే సంవత్సరం పేరు ప్రమాదీచ. ఇది 47వ సంవత్సరము. ఈ ప్రమాదీచ నామ సంవత్సరము 1913లో వచ్చింది, అలాగే 1973లో వచ్చింది, అలాగే 2033లో రాబోతుంది. దాని తర్వాత 2093లో కూడా ఇది రాబోతుందన్నమాట. ఇక ఈ ప్రమాదీచ అంటే ప్రమాద కారకము అని అర్థం అన్నమాట. కాబట్టి ఈ సంవత్సరము అనేక రకాలైన అంటే అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రమాదాలు లేదా వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ ప్రమాదీచ నామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో ఆ వ్యక్తి దుర్మార్గుడు, దుష్టుడు, గర్విష్ఠుడు, అలాగే కలహకారకుడు, దురాశాపరుడు, దాంతోపాటు తన సొంత వ్యక్తులపై గొప్ప ప్రేమ కలిగి ఉంటాడు. వీటి కారణంగా అతడు పేదవాడిగా ఉంటాడు. అలాగే వీళ్లకు బలహీనమైన తెలివితేటలు ఉంటాయన్నమాట. దాంతోపాటు ఖండించదగిన నిందకు అర్హమైన కర్మను చేసేవాడై ఉంటాడనమాట. అంటే ఈ పేరుకు తగ్గట్టు ఈ సంవత్సరంలో పుట్టిన వాళ్ళ యొక్క ఫలితాలు కొంత వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవి సాధారణమైన ఫలితాలు మాత్రమే. తర్వాత వచ్చే సంవత్సరం పేరు ఆనంద. ఇది 48వ సంవత్సరము. ఇక ఈ సంవత్సరము 1914లో వచ్చింది, దాని తర్వాత 1974లో వచ్చింది, దాని తర్వాత 2034లో రాబోతోంది, దాని తర్వాత 2094లో కూడా రాబోతుంది అనమాట. ఇక ఆనంద అంటే ఆనందమయము, ఆనందము అని అన్నమాట. కాబట్టి ఈ సంవత్సరము ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు అని దీని భావము. అంటే సంవత్సరానికి తగ్గట్టుగానే ఆ ఫలితాలు ఆ సంవత్సరం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. దాని హింట్ అనమాట. ఈ విధంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి ప్రజలందరూ కూడా అని ఒక హింట్ అనమాట. మంచి జరిగినప్పుడు సంతోషించాలి, చెడు పేరు వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండి మనం వాటి నుండి రక్షించుకోవాలని దీని భావము. ఆనందనామ సంవత్సరంలో ఎవరైతే పుడతారో వాళ్లకు వాళ్ళ భార్యా పిల్లలతో చక్కగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, అలాగే నైపుణ్యం కలిగి ఉంటారు. వీళ్ళల్లో ఇంకా కొంతమందికి అతి నైపుణ్యం కూడా ఉంటుందన్నమాట. వీళ్లకు కొడుకులు ఎక్కువగా లేదా సంతానం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళల్లో ఎక్కువ మంది పండితులు, అలాగే కృతజ్ఞత లేదా కృతజ్ఞత కలిగి ఉంటారన్నమాట. మర్యాదస్తుడిగా, ఉదారవాదిగా మరియు ఉదారంగా వీళ్ళు వ్యవహరిస్తారన్నమాట.
ఇంకా వీళ్ళల్లో సాంప్రదాయ సిద్ధాంతాలను ఎక్కువగా పాటిస్తారు. అలాగే పవిత్ర గ్రంథాల యొక్క అధ్యయనానికి అంకితభావంతో ఉంటారన్నమాట. అన్ని విషయాల యొక్క వాస్తవిక స్వభావాన్ని తెలుసుకుంటారనమాట. ఇది ఈ సంవత్సరం ఫలితాలన్నమాట. ఇది శోభకృతు నుండి ఆనందనామ సంవత్సరం వరకు ఉండేటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.